నిజంగా చెప్తున్నా భయ్యా, హీరోని గురించి అన్నా సినిమా చూడొచ్చు భయ్యా. ఆ 300 హీరోని కోసం అన్నా పెట్టొచ్చు భయ్యా. 300 కాదు భయ్యా, 3000 పెట్టినా తక్కువనే భయ్యా. సినిమా సూపర్ భయ్యా, నిజంగా చెప్తున్నా, వేరే లెవెల్ ఉంటది భయ్యా సినిమాలో. ఎన్టీఆర్ అన్న గురించి సినిమా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్టీఆర్ అన్న హృతిక్ రోషన్ డామినేట్ చేసిందా, హృతిక్ రోషన్ ఎన్టీఆర్ అన్న డామినేట్ చేసిందా అనేది తర్వాత విషయం భయ్యా. బట్ ఎన్టీఆర్ అన్నని అందరినీ డామినేట్ చేసిండు భయ్యా. ఎన్టీఆర్ అన్న వన్ మ్యాన్ షో భయ్యా. ఆ డైరెక్టర్ గారికి దండం పెట్టాలి భయ్యా, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఎన్టీఆర్ అన్నని ఈ విధంగా చూపించడం అనేది ఏ డైరెక్టర్తో సాధ్యం కానిది ఈ డైరెక్టర్తో సాధ్యమైందని నేను అనుకుంటున్నా భయ్యా. నిజంగా చెప్తున్నా భయ్యా, ఎన్టీఆర్ అన్నని ఒక్కొక్క లుక్స్ లో చూస్తా ఉంటే ఆ పాత సినిమాల్లో చూసినప్పుడు మనము ఆ పాత సినిమాల్లో చూస్తాం కదా ఎన్టీఆర్ అన్నని, అలా అనిపిస్తా ఉంటది భయ్యా. ఒక్కొక్క సీన్ లో ఒక్కొక్క రోల్.
ఎన్టీఆర్ ఎంట్రన్స్ ఎలా ఉంది?
ఎంట్రీ సీన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు మేడం. 25 నిమిషాల తర్వాత ఎంట్రీ సీన్ అవుతే ఓ సీట్ల మీద నుంచి శివాలు లేస్తాయి కదా, ప్రేక్షకులు అట్లా లేస్తారు భయ్యా. నిజంగా చెప్తున్నా, సినిమా బాగుంది. ఇలాంటి సినిమాని మీరు ఆదరించాలి. నిజంగా చెప్తున్నా, సినిమాలో లాగ్ లేదన్న, లాగ్ అస్సలే లేదు.
ఎవరైనా డామినేట్ చేశారా? ఇద్దరు మల్టీ స్టారర్ మూవీ కదా, హృతిక్ రోషన్ ఎన్టీఆర్.
హృతిక్ రోషన్ ని ఎన్టీఆర్ డామినేట్ చేశాడు, అదైతే పక్కా చెప్పగలుగుతా.
అబ్బో, ఓకే.
ఓవరాల్ గా మూవీ గుడ్.
ஃபர்ஸ்ட் ஹாஃப் வேற லெவலாக இருந்துச்சு. இன்டர்வல் பிளாக் வந்து எதிர்பார்க்கவே முடியாத மாதிரி அவ்வளோ மாசா இருந்துச்சு. கிளைமேக்ஸ் வந்து வேற லெவலுங்க. அமீர் கான்லாம் வந்தாரு, வேற லெவல் பண்ணிட்டாரு. நாகார்ஜுனா வந்து சொல்லவா வேணும், வேற லெவல் அவரு. அவரோட ஒவ்வொரு ஸ்க்ரீன் பிரசன்ஸும் சூப்பராக இருந்துச்சு. ஆக்ஷன் சீன்ஸ்லாம் வந்து அவரை மாதிரி இனிமேல் யாரும் பண்ண முடியாது. அனிருத் பத்தி சொல்ல வேணும், is the best.
గురు ఇందాకనే war 2 cinema చూసా గురు. మూవీ మాత్రం వేరే లెవెల్ ఉంది గురు. ఎన్టీఆర్ అన్న ఉంటే వార్ వన్ సైడ్ గురు. చెప్తున్నాను, అసలు ఎవ్రీ సీన్, ఏ సీన్ అయినా అసలు డాన్స్ ఉందబ్బా. అసలు ఆ డాన్స్ చేస్తుంటే స్ప్రింగ్ తిప్పినారు, తిప్పారు ఎన్టీఆర్ అన్న. ఎన్టీఆర్ అన్న డాన్స్, హృతిక్ రోషన్ డాన్స్, అబ్బా ఏం డాన్స్, ఏం పర్సనాలిటీ, ఏం చూపించారు అసలు సినిమా. కానీ ఇందులో కొద్దిగా ఏంటంటే మన ఎన్టీఆర్ గారికి హీరోయిన్ లేదు, అదే కొంచెం డిసప్పాయింట్ లో ఉన్నాం మేము. చాలా అంటే చాలా బాగుంది సినిమా. ఒకప్పుడు క్రిష్ సినిమా ఎలా ఉందో ఇప్పుడు ఈ సినిమా అలా అనిపించింది నాకు. అక్కడ చూసే విధానంలో ఎక్కడ కూడా బోర్ అనిపించలేదు నాకు. సినిమా మాత్రం చెప్తున్నా, 100 డేస్ 100 డేస్ కాదు కానీ ఇప్పుడంతా ఒక 1000 కోట్లు కాదు తెలిసి, నాకు తెలిసి ఒక 10,000 కోట్లు రావచ్చు. 10,000 కోట్లు 100% వస్తాయి. వార్ 3 లేదు, ఏం లేదు ఈ సినిమాలో. ఆల్రెడీ ఎన్టీఆర్ అన్న రఘు ఫస్ట్, హృతిక్ రోషన్ గారు ఇండియా ఫస్ట్.
ఆయన డ్యాన్స్ అంటే చాలా ఇష్టపడతారు. ఒక మన మెగాస్టార్ ఎలానో ఆయన కూడా అలానే డ్యాన్స్ లా ఒక తెలుగులో మెగాస్టార్ ఎట్లనో హిందీలో టాలీవుడ్ లో ఒక మన హృతిక్ రోషన్ గారు అలా డాన్సర్ లా అంతా బాగుంటాయి డ్యాన్స్ అంటే అనేది. చాలా రోజుల తర్వాత మనం ఒక డ్యాన్స్ చూసినాం, ఒక చాలా ఎంజాయ్ చేసినాం. ఇలాంటి డ్యాన్స్ మనం మళ్ళీ చూడకపోవచ్చు, అంత ఎంజాయ్ చేస్తాం. హృతిక్ రోషన్ గారు చెప్తున్నా, కహో నా ప్యార్ కానీ ఒక ఫిజా కానీ ఒక క్రిష్ కానీ అప్పట్లో ఎంత ఎంజాయ్ చేస్తామో మళ్ళీ ఈ సినిమా చూస్తే మనం అంత ఎంజాయ్ చేస్తాం. మన హృతిక్ రోషన్ గారికి అంత ఎంజాయ్ చేస్తాం. నేను ఏం చెప్పాను, హృతిక్ రోషన్ చాలా ఇష్టపడతాను నేను. ఎన్టీఆర్ అనేది తక్కువ అనుకో, మన హృతిక్ రోషన్ చాలా ఇష్టపడతాను.
డాన్స్ మంచిగా చేయలే ఎన్టీఆర్ మరి హృతిక్ రోషన్ రొటీన్ డాన్స్ ఉంది బాయ్.
సినిమా మాత్రం ఎన్టీఆర్ మంచిగా చేసిండు డాన్స్. అంటే డిఫరెంట్ డాన్స్.
నువ్వు ఏడ చూసినావు బాయ్?
అరే హృతిక్ రోషన్ డాన్స్, హృతిక్ రోషన్ అంటే ధూమ్ అంటే ఎన్టీఆర్ గారు ఇక్కడ నేను ఎన్టీఆర్ గారు కానీ హృతిక్ రోషన్ కానీ ఒక నిమిషం డాన్స్ మాత్రం చాలా బాగా చేసి ఎక్కడ కూడా కంబైన్ లేకుండా కంబ్యాక్ అని చెప్పొచ్చు.
ఏం డిఫరెంట్ లేదు, అదే ధూమ్లో చేసినట్టే చేసిండు. ఎన్టీఆర్ అన్న అలా చేసిండు. నువ్వు సినిమా చూడలేదు.
మన ఎన్టీఆర్ గారు మళ్ళీ ఒక యమదొంగలు ఎంత డాన్స్ ఎంజాయ్ చేస్తామో మళ్ళీ ఈ సినిమా చూసి అంత ఎంజాయ్ చేస్తాం.
ఏ పనికి రావని అంతకు మించి ఉందన్న డాన్స్.
సినిమా మాత్రం సూపర్. అంటే ఒక డిఫరెంట్ స్టెప్స్, ఒక పాండే మూవీ కాబట్టి ఒక పాండే మూవీ సినిమా మాత్రం blockbuster blockbuster blockbuster.
నువ్వు మన ఓవర్ యాక్షన్ చేయకుండా వేరే చేయకు నువ్వు.
Topic ఏంటంటే సౌబిన్ షాహిర్ అని చెప్పి అతని యాక్టింగ్ ఎలా అనిపించింది?
యాక్టింగ్ చాలా బాగుంటది అన్న. లైక్ ఫహద్ ఫాసిల్ విక్రమ్ లో ఎలా చూసారో మళ్ళీ ఇంకో మలయాళం ఆయన మంచిగా చూపించుంటారు, పొటెన్షియల్ మంచిగా బయటకు లాగుంటారు. చాలా బాగుంటది. అనిరుద్ ఎప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు, మంచిగా ఎప్పుడు మ్యూజిక్ ప్రతిసారి ఎలా ఇస్తాడో చాలా బాగా ఇచ్చాడు. అలాగే సో స్టోరీ కూడా బాగుంది. మీరు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసినట్టు మళ్ళీ తిప్పి తిప్పి కొట్టకుండా మంచిగా ఇచ్చారు. మంచిగా మూవీ
యా, రజనీకాంత్ గారి డైలాగ్స్ కానీ యాక్టింగ్ కానీ
చాలా బాగుంది. ఈసారి మళ్ళీ జస్ట్ మీరు అనుకున్నట్టు స్లో మోషన్ ఇవి కాకుండా యాక్టింగ్ కూడా ఈసారి మంచిగా ఇచ్చి ఉంటారు.
ఏదైనా ఒక్క డైలాగ్ అంటే చెప్పగలరు ఏదైనా డైలాగ్ ఈ మూవీలో?
ఈ మూవీలోనా? వద్దు, మీరే వెళ్ళి చూడండి, ఏది మేము చెప్పాలనుకోవట్లా. చాలా బాగుందన్న, మంచిగా ఉంది. మేమంతా తమిళ్లో చూసాం, అది కూడా నాగార్జున చాలా రోజుల తర్వాత తమిళ్లో చూసాం. చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. లాస్ట్ లో క్లైమాక్స్ మంచిగా ఇచ్చి ఉంటారు అన్న పోర్షన్ ఇద్దరికి బాగుంది.
స్టోరీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది, అందరూ వెళ్ళి చూడండి ఫ్యామిలీతో.
Coolie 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 power house.
Rajinikanth ఎలా అనిపించారండి?
రజనీకాంత్ కోసమే కదండి movie Thalaiva.
తలైవా
Hit hit power house all good.
madam.
Bro ఏ మూవీ?
డెఫినెట్ గా కంప్లీట్ గా ఏంటంటే మనకి 36 మినిట్స్ తర్వాత హీరో ఎంటర్ jr NTR గారు. అక్కడ నుంచి వచ్చిన ప్రతి సీన్ లో కూడా ఎన్టీఆర్ అయితే డామినేట్ చేస్తారు అనిపించింది. అండ్ క్లైమాక్స్ లో కూడా మనకి ఏదైతే ఎమోషనల్ సీన్స్ ఉంటాయో కంప్లీట్ గా మొత్తం హృతిక్ రోషన్ అయితే ఫేవరెట్ చేస్తారు అనిపించింది. నెక్స్ట్ లెవెల్ యాక్ట్ చేశారు.
అంటే కథ ఎవరి మీద తిరుగుతుంది అన్న?
కంప్లీట్ గా jr NTR ఉంటుంది మొత్తం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే jr NTR. కాకపోతే ఏంటంటే హృతిక్ రోషన్ ని సెకండ్ హాఫ్ లో కొంచెం తగ్గించారు, తన సీన్స్ అనేది తగ్గించారు, తన ఎలివేషన్ సీన్స్ తగ్గించారు అనిపించింది. కాకపోతే ఏంటంటే ఓవరాల్ గా మూవీ వైజ్ గా చూసేటప్పుడు ఇద్దరికి ఈక్వల్ గా న్యాయం అయితే చేస్తారు. మేబీ ఇక్కడైతే కొంచెం డ్యామేజ్ అవ్వచ్చు, బట్ నార్త్ లో కొంచెం వాళ్ళు బాగా రిసీవ్ చేసుకుంటారు. ఎందుకంటే మనం ఇక్కడ హీరోగా చూసి చూసి సడన్ గా ఆ క్యారెక్టర్ చూసేసరికి కొంచెం డిసప్పాయింట్ అవుతారు ఫ్యాన్స్ వరకు. కాకపోతే నార్త్ వాళ్ళకి అయితే గ్రాండ్ welcome అయితే ఇచ్చాడు వాళ్ళ వరకు.
సాంగ్స్ డాన్స్ సరిగ్గా లేదంటున్నారు, తక్కువ అయింది అంటున్నారు మాస్.
అంటే సిచ్యువేషన్ తగ్గ సాంగ్ అయితే కాదు, ఏదో ఒక సిచ్యువేషన్ పెట్టేసి సాంగ్ పెట్టారు తప్ప అంత ఇదైతే కాదు. ఫస్ట్ హాఫ్ లో అయితే ఆ డబ్బింగ్ వరస్ట్ అసలు, లిప్సింగ్ కి దానికి సంబంధమే లేదు. ఏదైతే మనకి క్లోజ్ అప్ షార్ట్స్ పడతాయో అది కంప్లీట్ గా ఈజీగా తెలిసిపోతుంది వాళ్ళు ఏ యూజ్ చేస్తారు, లేదా హిందీనే మళ్ళీ ట్రాన్స్లేట్ చేస్తారు అనిపించింది. ఒక మాటలో చెప్పాలంటే ఈ కంప్లీట్ గా బాలీవుడ్ డబ్బింగ్ మూవీ అంతే.
యాంటీ ఫ్యాన్స్ అయ్యి ఉండొచ్చు. ఎట్లాంటి మాట్లాడితే మరి రజనీకాంత్ గారు హట్ అవుతారు అన్న, రజనీకాంత్ ఫ్యాన్స్ కూడా హట్ అవుతారు. సినిమా బీజిఎం కానీ సాంగ్స్ కానీ ఆ రజనీకాంత్ గారి పర్ఫార్మెన్స్ కానీ అన్నీ బాగున్నాయి అన్న. నాకైతే కొన్ని సీన్స్ లో భాష 2 చూసినట్టు అనిపించింది అన్న. మళ్ళీ అలాంటి సినిమా తీస్తారేమో రజనీకాంత్ గారు, చాలా బాగుంది.
జైలరా కూలీ అంటే నువ్వేం చెప్తావు?
అప్పటికప్పుడే సినిమా అన్న. ఇందులో ఈ సినిమాకి ఈ సినిమాకే మాట్లాడండి, ఎందుకంటే వేరే రజనీకాంత్ సినిమా రజనీకాంత్తోనే పోల్చకండి అన్న. ఎందుకంటే భాషా సినిమా వస్తే థియేటర్లు తగలెట్టేశారు, అలాగని ఇప్పుడు తగలెట్టమంటే తగలెట్టరు కదా.
అయితే వార్ 2నా కూలీనా?
అది వేరే హీరోతో కూడా కంపేర్ చేయకన్నా. అప్పుడు మీరు ఇప్పుడు ఇదే ముక్క మీరు తమిళనాడు వెళ్ళి మాట్లాడతారా వార్ 2నా కూలీనా అని? తమిళనాడులో మాట్లాడే ఇది ఉందా? తమిళనాడులో మాట్లాడండి వార్ 2నా కూలీ అని.
ఇక్కడ కూలీ మూవీకి సంబంధించి తెలుగులో టికెట్ రేట్లు పెంచారు, తమిళ్లో పెంచలేదని చెప్పి మొన్నటి వరకు సోషల్ మీడియాలో కొన్ని ట్రోల్స్ వచ్చినాయి కదా, దానికి మీరేం చెప్తారు?
వేరే సినిమాలకు 570 1070 పెట్టట్లేదు కదన్నా, రీజనబుల్ రేటే తీసుకుంటున్నారు. కొన్ని సినిమాలకి రేట్లు అడుగుతారు, టికెట్లో ప్రజల్ని పిండి రక్తం పిండించినట్టు పీడించి డబ్బులు తీసేసుకుంటారు. అట్లా కాదు కదా.
Lokesh Kanagaraj direction, screen play ఇవన్నీ, స్టోరీ లైన్ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నదన్న. ఇంతమంది స్టార్స్ని పెట్టి హ్యాండిల్ చేయాలంటే మాటలు కాదన్న. అది ఒక్కొక్క హీరోకి మళ్ళీ తగ్గింది పెరిగిందని వాళ్ళ ఆడియన్స్ ఫ్యాన్స్ గగ్గోలు పెడుతుంటారు. అందరినీ పర్ఫెక్ట్గా ప్యారలల్గా తీసుకొచ్చారు లాస్ట్ వరకు.
సో నాగార్జున గారి వల్ల మన తెలుగు ఆడియన్స్ సాటిస్ఫై అవుతారా?
100% ఫస్ట్ టైం విలన్ రోల్ చేశారు నాగార్జున గారు. ఆయన్ని ఫస్ట్ టైం కాబట్టి 100% నాగార్జున ఫ్యాన్స్ 100% యాక్సెప్ట్ చేస్తారన్న.
సైమాన్ అనే క్యారెక్టర్తో నెగిటివ్ రోల్ చేశారు కదా, ఎలా అనిపించింది ఫస్ట్ టైం అలా ఎంత నెగిటివ్ రోల్ చేయడం అనేది నాగార్జున గారు?
అది సైమన్ అనే క్యారెక్టర్ నెగిటివ్ ఆయన ఏమో ఇంట్రెస్ట్ ఉండి తీసుకున్నారేమో, నెగిటివ్ రోల్ చేయాలని చెప్పారేమో. ఆయన అక్కడికి ఆ క్యారెక్టర్ ఇచ్చారు కాబట్టి ఆ క్యారెక్టర్కి న్యాయం చేశారు, కానీ సినిమాలు కాదు కదన్న. ఓ
సో అనిరుద్ధ్ ఈ సినిమాని ఎంతవరకు నిలబెట్టాడు?
100% నిలబెట్టాడు అన్న. చాలా వేరే ఇప్పుడు వచ్చి ఎట్లా అంటే అట్లా వెళ్ళిపోయే సినిమాలతో పోల్చుకుంటే సినిమా బాగానే ఉందన్న.
ఒక మాటలో కూలీ గురించి ఏం చెప్తున్నా?
సినిమా మన కోసం ఇది కొన్ని సినిమాలు చాలా సినిమాలు ఉంటాయి, కొన్ని కాదు చాలా సినిమాలు ఉంటాయి. వాళ్ళు ఏమంటే ఓన్లీ డబ్బుల కోసమే తీస్తారు. రజనీకాంత్ గారు డబ్బుల కోసం కాదు, ఆడియన్స్ కోసం పబ్లిక్ కోసం తీశారు. సో వచ్చి వాచ్ చేయొచ్చు.
Coolie mass.
అందులో రజనీకాంత్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
రజనీ యాక్టింగ్ ఏం
Rajini acting is ultimate. Coolie 50th 50 years.
వాటుని record బద్దలు కొడుతుంది అంటారా?
ఏదండి?
వాటుని బ్రేక్ చేస్తుంది అంటారా?
నేను వార్ 2 చూడలేదు కదా ఇంకా, సో చూసినట్టే చెప్తాము.
బట్ నో డౌట్ అండి రజనీకాంత్.
బట్ సూపర్ స్టార్ అంటే సూపర్ స్టార్. war 2 తోటి ఎందుకు కంపేర్ చేస్తున్నారు?
రజనీకాంత్, మీరు రజనీకాంత్ గారి కోసం వెళ్ళారా లేకపోతే నాగార్జున గారి కోసం?
నేను నాగార్జున అండ్ రజనీకాంత్ కోసం వెళ్ళాం. ఇద్దరు two different actors.
Lokesh movie, Lokesh movie so ultimate.
But నేను రజనీ Fan, నేను రజనీ ఫ్యాన్, సో నేను రజనీ కోసం వచ్చిన.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది?
Very good, Anirudh rocks.